కానీ కంపెనీ ఏదైతే వాళ్ళు పొడి కుటుంబానికి సంబంధించిందో వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయడం కోసం మీడియా రైస్ ఇక్కడ ఉపయోగించారు చాలా స్పష్టమైన ఆధారాలు మనకు దొరికినాయి సార్ అలాగే ప్రాపర్ సూపర్విషన్ లేని కాడికి ఎనీథింగ్ కెన్ హ్యాపెన్ కదా ఈరోజు టుడే ఇట్ ఈస్ రైస్ టుమారో ఇట్ కెన్ బి ఫర్ నేషనల్ సెక్యూరిటీ థ్రెట్ కూడా ఉన్నట్టే కదా సూర్యశ్రీ రైస్ మిల్ సాయి భాస్కర్ ఎగ్జిట్ మానసా క్వాలిటీ ఎంటర్ప్రైజ్

మేము రిపీటెడ్గా రెడ్ ఫ్లాగ్స్ చూపిస్తున్నప్పుడల్లా మీరు ఎవరు మా ఏమి చేయకపోతే ఎట్లా చూడే ఒకసారి ఇది అలవాటు అయినప్పుడు రేపు వద్దు నేమొస్తే మనకేం తెలుసు what do we do these guys are not making any attempt we don't know we are struggling to get into the ship huh? whether is it intentional or is it really because of seas my contention is this what if there are some explosions? you never know no? and i'm not seeing any enough uh, push from the port authority side you guys are taking it very lightly huh Guys are taking it very lightly. Whether they go according to international, I don't care. Ease of business and smugglers ease of ease smugglers. There is an entire ecosystem supporting smugglers in Kakinada Port. That's what my contention is. What do you say? Stern action will be taken on you guys. I won't leave it. I won't leave it. నేను అంటుంది ఇదే దానికి చేయగలినం మీరు దానికి చేయలేకపోతుంది యువర్ ఇంటెన్షన్స్ ఆర్ వెరీ క్లియర్ కదా మీరు ఏం చేయాలి ఇక్కడ తీసుకోవచ్చు ఇక్కడ సెంట్ త్రీ షిప్స్ లాష్ రౌండ్ టూర్ లాక్ దా దేట్ దేవుడ్ బీన్ రెడీ ఇఫ్ ది ఆర్ సిన్సియర్ అఫ్ ఏమి కనిపించట్లేదు యూ థింక్ దిస్ ఆల్ అబౌట్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రైస్ యూ నో హౌ డేంజరస్ ఆపరేటింగ్ అంటే ప్రైవేట్ పోర్ట్ అంటే అకౌంటబిలిటీ లేదని ఎందుకు అనుకుంటారు అంటే మీరు కంపెనీలు కొని పోర్ట్లు పెట్టి ఇన్వెస్ట్ చేస్తే ఏదైనా చేసేయచ్చా ఈ పొలిటికల్ ప్రెషర్స్ ఉన్నాయి పొలిటికల్ పాసెస్ ఎవడేం చేయడం ఇట్ కమ్స్ టు నేషనల్ సెక్యూరిటీ నోన్ అబౌద్ల్ నాట్ ఈవెన్ యో పాసెస్ హూజ్ యూర్ సిఇఓ బాస్క్ ప్రవీణ్ ఆదిత్య టు కమ్ టు మంగళగిరి అంటే బంచ్ ఆఫ్ బిజినెస్మెన్ని పట్టుకొచ్చి మా ప్రెషర్ పెడితే లొంగిపోతాం మీ బాస్క్ తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను ఇది పీడిఎస్ తాగుద్దా ఇది ఉగ్రవాదులకి టెర్రరిస్టులకి హ్యావెన్ ఇది నేషనల్ సెక్యూరిటీకి ఇది మీరు ఒక ఎక్స్పోజింగ్ అస థ్రెట్ ఉన్నా ఆఫీసులో కూడా వస్తానంటే లేదు సార్ పదివేల మంది జీతాలు పో జీవితాలు పోతాయి సార్ ఏంటి పదివేల మంది జీవితాలు పోయాయి కోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికి సీజ్ ద షిప్ ఇఫ్ ఎనీ ప్రెషర్ కమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ విల్ సీ ఇది ఒక బ్రహ్మ పదార్థం లాగా నో వన్ అలౌస్ మీ టు బిహేవ్ ఎవర్ సీన్స్ ఐ టుక్ ఛార్జ్ ఫ్రమ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ Not even one guy was allowing me to come here They me. please dont sir i waited for six ఒక తప్పు మియర్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ నుంచే రైస్ది కాదు యుటింగ్ యూస్ టు స్మగ్లర్స్ స్మగ్లర్ రైస్ తాగుతాడా